అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘ ఆధ్వర్యంలో సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఎమ్మెల్యే పదవి నుండి బర్తాఫ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మహిళలు డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు.
నుంచి మాత్రమే ఆయన పరిచయం. ఆయన గెలుపు కోసం నేను కృషి చేశాను. అయితే ఆయన గెలుపు కోసం కృషి చేస్తే ఆయన నా మీద ఇట్లా అత్యాచారం చేసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, నన్ను ఇబ్బందులు పెడుతున్నాడు అని చెప్పేసి చెప్పింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయము. ఎందుకంటే మహిళలకి న్యాయం చేయాల్సినటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఆ మహిళలకి రక్షణ కల్పించకుండా వాళ్ళ మీద అత్యాచారం చేయడం, నువ్వు ఒక్కతే కాదు ఎవరైనా అందంగా ఉన్న అమ్మాయిలు కూడా తీసుకురా అని చెప్పి చెప్పడం అనేది చాలా దుర్మార్గం. అతన్ని కఠినంగా శిక్షించాలి, చట్టపరమైనటువంటి చర్యలన్నీ తీసుకోవాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా అతన్ని ప్రభుత్వం నుంచి బర్తరఫ్ చేయాలి. ఈరోజు ఆయన్ని మేము పార్టీ నుంచి సస్పెండ్ చేసామని చెప్పేసి సస్పెండ్ చేసేసి చేతులు దులుపుకుంటే సరే ఇది అంతటితో ఆగిపోదు అని చెప్పేసి మేము చెప్తున్నాం. ఆయన్ని బర్తరఫ్ చేయాలి. ఇట్లాంటి వాళ్ళకు వచ్చేటువంటి ఎన్నికల్లో కూడా సీట్ ఇవ్వకూడదు. అంటే మహిళల పట్ల ఎట్లా వ్యవహరిస్తారు, నేర చరిత్ర ఉందా లేదా, గతంలో లైంగిక వేధింపులకు పాల్పడినటువంటి ఘటనలు ఉన్నాయా, ఇవన్నీ చూసే సీట్ ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మూలం ఉంది. చాలా దుర్మార్గమైన చర్యగా మేము ఖండిస్తూ ఉన్నాము. ఈరోజు మహిళలకు రక్షణ కల్పించాల్సిన ఒక ఎమ్మెల్యేనే మహిళల్ని ఈ విధంగా టార్చర్ చేయడం, తనొక్కతే కాదు, ఇలా చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ బయటకు రాలేకపోతున్నారు, నా వల్ల అయినా వాళ్ళంతా సేవ్ అవుతారని చెప్పి ఆమె తెగింపు నిజంగా కూడా సెల్యూట్ చేయాలి. ఈరోజు ఆమె ఆమె భర్త సపోర్ట్ తీసుకొని ఈ మాదిరి చేయగలిగింది. కానీ ఎమ్మెల్యే భార్య ఏం మాట్లాడుతాను, నా భర్త మంచోడు, నా భర్తను కావాలని ఇరికిచ్చారని చెప్పి చెప్పడం సిగ్గుచేటు. భర్త అయినా తప్పు చేస్తే తప్పు అని చెప్పాలి, ఆ విధంగా మాట్లాడలేదు. ఇది చాలా దుర్మార్గమైన విషయము. రెండోది, ఈరోజు అధికార పార్టీలో ఉన్నాం కదా, ఏం చేస్తే అంటే ఒక పదవిలో ఉంటే ఏమైనా చేయొచ్చు అని చెప్పి ఆయన చేసింది ఖండిస్తూ ఉన్నాము. ఆయన వెంటనే బర్తరఫ్ చేయాలి, లేదంటే పోరాటం ఉధృతం చేస్తాము. ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా అర్హులు కారు. ఇదే గుణపాఠం అందరికీ కూడా వర్తిస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇలా.